ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో మరి ఓయూలో 10వ తారీఖు రోజు మార్వాడికి go back, Telangana రాష్ట్రాన్ని మార్వాడులు ఆర్థికంగా నిలువు దోపిడీ ఎలా చేస్తున్నారు అనే విషయం మీద మరి రౌండ్ టేబుల్ సమావేశానికి పెట్టి, మరి ఆటో రంగం చాలా పెద్దది, మీ అందరికీ తెలంగాణ సమాజానికి మీడియా మిత్రులకు ప్రత్యేకించి నమస్కరించి చెప్తున్నా, ఇదొక చరిత్ర. ఓయూలో అనేక ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమంలో కూడా 20-25 సంవత్సరాల కాలం అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఆటో రంగం విద్యార్థులతో కలిసి పనిచేసినాం. ఈరోజు మార్వాడి చేస్తున్న దోపిడీకి వ్యతిరేకంగా ఈరోజు పునాది పడ్డది. మరి శ్రీకాంత్ ఆధ్వర్యంలో మేము కూడా ఆటో రంగం ఎందుకు పాల్గొన్నది అనేది మీకు ఒక విషయంలో చెప్తా. హైదరాబాదు కేంద్రంగా మార్వాడి ఫైనాన్సర్లు మొత్తం ఆటో రంగం ఒక రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షలు ఉంటాయి, మోటార్ రంగం 14 లక్షలు ఉంటాయి. ఇవన్నిటికీ ఫైనాన్స్ చేసేది మార్వాడీసే. గతంలో ఒక 20 ఏళ్ల క్రితం నేను 98లో ఆటో ఫీల్డ్కి వచ్చిన, బ్యాంకులు సబ్సిడీలు ఇచ్చేది ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు. అనేక బ్యాంకులు SBH, SBI, Canara bank, Syndicate bank ఇలాంటి బ్యాంకులు సబ్సిడీలో ఆటో వాళ్ళకు ఫైనాన్స్ చేసేది. ఎప్పుడైతే మార్వాడు సిండికేట్కి ఏర్పడ్డదో, మీకు కుశాల్ టవర్ అని లకిడికపూలో ఉంటుంది. నేను కరోనా సందర్భం కూడా ఒక ధర్నా చేసిన, ప్రజలందరూ అల్లాడుతుంటే ఆటో డ్రైవర్లు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటే కూడా బలవంతంగా ఆటోలు గుంజుకోపోయి డబ్బులు వసూలు చేసిన చరిత్ర ఈ మార్వాడి ఫైనాన్సర్లది. కాబట్టి మా డిమాండ్ ఏం కోరుతున్నామంటే, ఇది ఆర్థికపరమైనటువంటి అంశం, ఈ తెలంగాణ మొత్తాన్ని పీడిస్తున్నటువంటి అంశం. అందులో ఆటో రంగం కూడా మమ్మల్ని కూడా పీడిస్తుర్రు. వడ్డీ మీద వడ్డీ, చక్ర వడ్డీలు, ఇష్టం వచ్చిన వడ్డీలు వేసి వాళ్ళేమో ఇక్కడ తెలంగాణ బ్యాంకులలో అప్పులు తెచ్చి మళ్ళీ అప్పులు మాకే ఇచ్చి అధిక వడ్డీ వసూలు చేస్తున్నారు. కాబట్టి ఇక నుంచి తెలంగాణ ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షునిగా నేను పిలుపునిస్తున్నా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ ఈ ఉద్యమంలో భాగస్వామి అవుతాం. మార్వాడి ఫైనాన్సర్లకు వ్యతిరేకంగా పనిచేస్తాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలా, ప్రభుత్వం బ్యాంకుల్లో లోన్స్ ఇవ్వాలి. రెండో విషయం చెప్తున్నా, ఉద్యమంలో కూడా నేను కొన్ని బ్యాంకులతో నా అసోసియేషన్ నడిపినప్పుడు చూసిన, బ్యాంకులలో కూడా మొత్తం నార్త్ మేనేజర్లే ఉంటారు. ఇక్కడ తెలంగాణ వ్యాపారం చేసే ఆటోనే కాదు, ఏ విద్యార్థికి కానీ ఇతర వ్యాపారం చేస్తున్న కానీ లోన్స్ ఇయ్యరు. మీరు కనుక్కోండి, నాకు కూడా వ్యాపారం ఉంది, ఏ బ్యాంకు అయినా లోన్స్ ఇవ్వరు, అక్కడ కూడా మేనేజర్లు నార్త్ వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇలాంటి చర్యను ప్రభుత్వం దృష్టి పెట్టుకొని ఇలాంటి దోపిడీని ప్రభుత్వం అరికట్టాలని చెప్పి దీనికి వ్యతిరేకంగా మేమందరం లక్షలాది మందిని పాల్గొంటాం. విద్యార్థులు, కార్మికులు ఏకమైతే ఏ ఉద్యమైనా ముందుకు పోతుంది, అది 100% సక్సెస్ అవుతుంది. కాబట్టి విద్యార్థులు చేస్తున్నటువంటి ఉద్యమానికి మాకు కూడా సమస్య ఉందని చెప్పి మీతో మేము కలిసి వస్తామని చెప్పి ఈరోజు మేము మనస్ఫూర్తిగా మరి శ్రీకాంత్ అన్న పిలుపు మేరకు మేము రావడం జరిగింది. మా సమస్య పరిష్కారం కోసం ఏ ఉద్యమైనా చేయడానికి కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటాం. రేపు విద్యార్థి సంఘం ఏ పిలుపు తీసుకున్నా పాల్గొంటాం. ఇంకా మా సంఘాలు చాలా బయట ఉన్నాయి, వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళను కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you.
ఆఖరికి విద్యార్థి సంఘాల మూలంగా మీరు పైసలు అడుగుతున్నారంటే మీరు ఎందుకు ఇక?
బాబా సైదులు.